హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణలో మే నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అమ్మ. భాషణలు నాలుగు వందల ఎనభై తొమ్మిది. భగవాన్ చూడ్డానికి వచ్చిన వాళ్ళలో కొందరు ఆత్మని సాధించే మార్గం ఏమిటి అని అడిగారు. భగవాన్ అన్నారు, మనస్సును నిలిపి అదేమిటా అని విచారించమని ప్రారంభ ప్రారంభ దశలో సాధకుడికి సలహా. మొదటి సాధకుడు ఉన్నట్లు ప్రారంభ సాధకుడికి ఆత్మను సాధించడానికి మార్గం ఏమిటి అంటే, ప్రారంభ దశలో ఉన్న సాధకుడికి మనస్సును ఒక్క నిమిషం ఆపి అదేమిటా అని విచారించి చూడు అని ప్రారంభ దశలో ఉన్న వాళ్ళకి సలహా. అయితే ఇంతకీ మనసు అంటే ఏమిటి? అది ఆత్మ ప్రసరింపచేసినదే. ఆ మనసు కూడా ఎక్కడో ఏదో లేదు, నీ ఆత్మస్వరూప చైతన్యంలో నుంచి వచ్చింది అది. అది ఎవరికి గోచరిస్తుందో, అది ఎక్కడ పుడుతుందో చూస్తే అదే దాని మూల కారణం. నేను ఒక భావన అని తెలిసిపోతుంది అప్పుడు. ఎవరికి నాకు అంటున్నావు, నేనెవరు అని చూస్తే అది కేవలం తలంపే. ఇప్పుడు ఇంత సత్యంగా, ఇంత నిత్యంగా, ఇదిగో ఈ శరీరం దెబ్బలాంటి ఈ శరీరం, దీని పుట్టుకలు, దీని చావులు, ఎంత స్థూలంగా కనిపిస్తుంది ఈ ప్రపంచం, ఎంత బరువుగా ఎంత గొప్పగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా అస్సలు ఉట్టి కల్పనలు, ఒక్క భావన వల్ల ఏర్పడ్డాయి ఇవన్నీ. నేను అన్న భావన వల్ల ఏర్పడ్డాయి ఇవన్నీ. కాబట్టి నేనంటే కేవలం భావనే. ఆ భావనామయమైన నేను ఇవన్నీ నేను నావి అనుకోవడం చేత ఈ దుఃఖాలు వస్తున్నాయి, అదే సుఖాలు వస్తున్నాయి, ఈ జన్మలు వస్తున్నాయి. ఈ నేనెవరు, అది ఎక్కడి నుంచి పుడుతోందో అని చూస్తే నేను అని తెలుస్తుంది. ఇంకా లోతుకి వెళ్ళు, తెలిసినా సరిపోయిందేమిటి? నేను భావన అదృశ్యమైపోతుంది. పూర్తిగా అదృశ్యమైపోయి మళ్ళీ పుట్టుకుని పుట్టుకొచ్చేయడం కాదు, అదృశ్యమైపోతుంది. అప్పుడు అనంతంగా విస్తృతమైన ఆత్మ చైతన్యం మాత్రమే మిగులుతుంది. ఏ పరిధులు లేకుండా అనంతంగా విస్తృతమైన ఆత్మ చైతన్యం మిగులుతుంది. దానినే హిరణ్య గర్భుడు అంటారు.
దానికే ఒక పరిధిని కల్పించావనుకో వ్యక్తి అనిపిస్తాడు. అనంత అనంతమైన విస్తృతమైన ఆత్మ ఒక్కటే ప్రకాశిస్తూ ఉంటా ఉంటుంది. దానినే హిరణ్య గర్భుడు అంటారు. అటువంటి దానికి ఒక పరిధి కల్పిస్తే
వ్యక్తి
జీవుడు అంటారు. అంతే కదా.
అవునమ్మా, అంతే.
అనంతమైన ఆకాశంలో అనేక కుండలు పడితే ఆకాశం పరిధి కుండంత అయినట్లు కనిపిస్తుంది కదా. తీసేస్తే అది అనంతమే కదా. కాబట్టి నేనెవరైనా నువ్వు చూస్తే నేను అన్నది భావనే నీకు తెలుస్తుంది. ఇంకా లోతుకు పోయి చూస్తే ఈ నేను అన్న భావన కూడా అదృశ్యమయ్యి అనంతంగా విస్తృతంగా ఒక ప్రకాశవంతమైన ఒక చైతన్యమే మిగులుతుంది. దానినే హిరణ్య గర్భుడు అంటారు. దానికి అది అలాగే ఉందంటే దానికే ఒక భావన కలిగేసరికి ఒక పరిధి కలిగిపోయింది. అది వ్యక్తిగా గోచరిస్తుంది. అవునా? ఒక తెల్లటి కాగితం ఉంది, దాని మీద ఏమీ లేదు కదా. దాని మీద ఒక గీత గీసావు అడ్డంగా,
రెండు అయ్యింది.
అప్పుడు ఆ నిలువుగా ఒకటి గీసావు నాలుగు అయ్యింది, క్రాస్గా ఒకటి గీసావు ఆరైంది, ఇంకా గీసావు, ఇట్లా పరిధులు ఏర్పడ్డాయి. కానీ ఆ గీతలు ఏమీ లేనప్పుడు ఎలా ఉంది?
అపరిమితం.
ఈ పరిధులు ఈ భావన వల్ల మనం కల్పించుకున్నాం. కల్పించుకున్న కల్పనే అయిన ఆ పరిధి స్థూల దేహమై ఇలా కూర్చుంది ఇక్కడ. ఈ పరిధి దాటలేదు ఇక. దీన్ని దాటితే తప్ప ఇది ఊరికే అలా కుండలాగా, అలాగే ఆ కుండ అన్నటువంటి ఆ పరిధి కలిగిన ఉపాధి తీసేస్తే అనంతాకాశమే ఉన్నట్లు ఈ శరీరం అన్న పరిధి వల్ల అది ఆ అనంతమైన విస్తృతమైన నా చిన్మయ స్వరూపము పరిమితమైన ఈ స్థూలమైన శరీరము అన్న భావన కలిగింది. ఈ భావన దట్టంగా దిట్టంగా పారు పేరుకుపోయింది. ఎన్ని చెప్పినా ఈ భావన వదలడం లేదు. అది ఒలి వదిలితే గాని నీకు భవబంధాల నుంచి విముక్తి లేదు. కనీసం భావనేనయ్యా అది.
భావనే అమ్మా.
ఆ భావించుకో.
లేదు.
దానితో జన్మ మృత్యువుల పరంపరంతా తొలగిపోతుంది అనేటువంటి గొప్ప సందేశాన్ని భగవాన్ అందించారు.
ఆ!
కాబట్టి ఈ నేనన్నది కనీసం ఉట్టి తలంపే, భావనే. అదే భారమైన దేహమన్న పరిధి ఏర్పడి దానిలో బంధింపబడిపోయి ఈ ఈ దేహమన్న గూటిలో చిక్కుకొని ఎన్ని సాధనలు చేసినా బయటికి రాలేవు.
అవునమ్మా.
మరి ఎలాగా అంటే ఇది నేనేనా అని ప్రశ్నించి చూసి నా వల్ల ఇది గాని దీని వల్ల నేను కాను,
హ్మ్. నేను హ్మ్.
అది కలిగి తొలుగుతోంది, నేను సదా ఉన్నాను. కాబట్టి అని కనుక జ్ఞానం నీకు అనుభవపూర్వకంగా కలిగితే పరిధి తొలగిపోతుంది, స్వరూపం అనంతంగా విస్తృతంగా నీ అనుభవానికి వస్తుంది అని భగవాన్ వారు గొప్ప ఉపదేశాన్ని, సాధనకి కావలసినటువంటి చక్కటి మార్గాన్ని మనకి తెలియజేశారు. శ్రీ సద్గురు రమణ దేవా నమో నమః.